లేనప్పుడు కూడా అలాగే చెప్తాం.
పెళ్ళైనప్పుడు కూడా కనిపిస్తూనే ఉంటారు. ఓకే సరే, ఏం లేదు సార్, ఈ మ్యారేజ్ ఎలా ఉంది, మీకు ఎలా అనిపించింది ఒకసారి మాటల్లో.
నాకు ఇప్పుడు 72 సంవత్సరాలు. మరొక మా అద్భుతమైనటువంటి వివాహ మహోత్సవాన్ని మరొకసారి మీ అందరి సమక్షంలో గుర్తు చేసినందుకు మీ అందరికీ కూడా, ప్రతి ఒక్కరికి, చిన్న పెద్ద అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. మరి టీముకు కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఇదొక సర్ప్రైజింగ్ ఎంటర్టైన్మెంట్. మరి ఇటువంటిది లక్షలు ఇచ్చి కొనుక్కున్నా మనకి ఎక్కడ జరగదు. మ్యారేజ్ చేయాలంటే ఇప్పుడు మాటల అన్ని లక్షల మీద కోట్ల మీద జరుగుతుంది. అటువంటిది అంగు ఆర్భాటం లేకుండా మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా మీ అందరి సమక్షంలో మరలా మా ఇద్దరి యొక్క ఆత్మీయతను కలిపి వివాహ బంధాన్ని మరింత బలపరుస్తూ మీరు మమ్మల్ని ఆనందపరిచినందుకు మీ ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు. మీరు కూడా ఇది చూసి ఒక ఆనందంగా భావిస్తారని చూస్తున్నాను. మనం సినిమాల్లో చూస్తూ ఉంటాం అనేక పెళ్ళిళ్ళు, అవన్నీ బొమ్మల మీద కనిపిస్తాయి. ఇది నిత్య జీవితంలో మనం చూసినటువంటి మహా అద్భుతమైనటువంటి సంఘటనగా నేను భావిస్తున్నాను. ఏయో ప్రపంచంలో ఎన్నో అద్భుతాలు ఉన్నాయి అంటారు, అన్నీ కన్నా అవన్నీ మనం చూడలేదు, చేయలేదు. కానీ ప్రత్యక్షంగా ఇక్కడ మన వెంకీ గారు ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమాన్ని నేను హృదయపూర్వకంగా ఆస్వాదించాను, చాలా సంతోషిస్తున్నాను. మరి ఇది ఆయనకి ఏమిచ్చినా రుణం తీర్చుకోలేను. పిలవకుండానే మీరు అందరూ వచ్చి మమ్మల్ని ఆశీర్వదించారు. ఇది మహా అద్భుతము. మరి దీన్ని కూడా నేను మాటలతో వర్ణించలేను. ప్రతి మనిషికి వ్యక్తిగతంగా వచ్చి చెప్పలేను. మీరందరూ కూడా చూసి మా వివాహాన్ని ఇంత అద్భుతంగా తీర్చిదిద్దినందుకు మీ అందరికీ ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, భగవంతుడు మీ అందరికీ కూడా సంపూర్ణ ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు కలగజేయాలని ముక్కోటి దేవతలను కోరుకుంటున్నాను. Thank you to all. ఇంకేమైనా లోటుపాటుకి ఏమైనా మాట్లాడితే మాత్రం మన్నించండి. ఇది మానవ సహజం, తప్పులు చేయడం మానవుడికి సహజం. మరి మనసులో ఉన్న మాట మాత్రం నేను చెప్పాను, అన్యతగా భావించకండి. ఎవరైనా సరే మనమంతా ఒక బంధువర్గంగా ఈ రోజు కలవడం, అందులోకి ఇది ప్రత్యేకమైనటువంటి రోజు. కార్తీక పౌర్ణమి అంటే చాలా మహా అద్భుతమైనటువంటి రోజు. ఈ కార్తీక పౌర్ణమి రోజుని మమ్మల్ని మరి ఈ విధంగా మీ అందరి యొక్క సమక్షంలో పిలిచి ఇక్కడ ఈ వివాహ మహోత్సవం జరిపించడం అనేది నేను భగవంతునికి ఏం కోరుకోను. అసలు ఇలా జరిగితే అసలు మనసులోనే నాకు ఆలోచన రాలేదు. మరి అనుకోకుండా మహా అద్భుతంగా పరమశివుడే ఈ అవకాశాన్ని కలగజేశాడని నేను భావిస్తున్నాను. అందరికీ మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు.